ఈజీ మనీకి అలవాటు పడి బయట వ్యక్తులతో చేతులు కలిపి డ్రగ్స్ తయారీ కేంద్రాన్ని ప్రారంభించిన నలుగురు వ్యక్తులను నల్లజర్ల మండలం గంటావారిగూడెంలో పట్టుకోవడం జరిగిందని తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినియోగంలో లేని వేరుశనగ ఫ్యాక్టరీని అనువుగా చూసుకుని డ్రగ్స్ తయారీ యూనిట్ ను ప్రారంభించారని అన్నారు. ఈ కేంద్రంలో తెలంగాణ నార్కోటిక్ బ్యూరో అధికారులు పరిశోధన చేయగా అల్ప్రాజలం అనే మత్తు పదార్థాన్ని తయారు చేస్తున్నట్లు ధృవీకరించారని తెలియజేశారు.
పట్టి వాళ్ళు వాళ్ళు ఎక్కి అక్కడ తీసుకొచ్చారంట.
We will take serious action.
దీని వెనకాల రాజకీయ నాయకులు ఏమైనా హస్తం ఉందంటారా?
అలాగే ఏం లేదండి, అలాగేం లేదు.
అంటే ఎన్నాళ్ళ నుంచి సాగుతుందని మీ ఇన్వెస్టిగేషన్లో తెలియదండి ఇది.
ఇలాంటి పని ఏమండి, ఇది ఇది లేటెస్ట్ ఎక్విప్మెంట్ అండి.
ఈ ప్రాక్టీస్ ఎన్నాళ్ళ నుంచి ఇలా కొనసాగుతుంది?
ఇప్పుడు ఎక్విప్మెంట్ కూడా చూస్తే ఇది చాలా ఫ్రెష్ ఎక్విప్మెంట్ లాగా మనకు కనిపిస్తుంది. ఆ, వాళ్ళు కూడా ఈ ఎన్సిబి వాళ్ళు కూడా they felt the same thing. ఇది న్యూ ఎక్విప్మెంట్. వీళ్ళందరూ కూడా ఇక్కడ ఐసోలేటెడ్ ప్లేస్ అని, ఇతను కూడా అప్పుల్లో ఉన్నాడు. ఎవరు ఈ ఈ ఏరియా ఈ ల్యాండ్ ఇచ్చిన ఆయన అప్పుల్లో ఉన్నాడు కాబట్టి, సో ఇది వాళ్ళు ట్రాప్ చేసి వాళ్ళు ఇక్కడ పెట్టుకోవడానికి డబ్బులు వస్తాయి అని చెప్పడంతో ఇది ఇచ్చాడు.
రైతు. రైతు.
సో అతని మీద కూడా ఇదంతా క్లోజ్ చేస్తారు, ఇదంతా సీజ్ చేస్తారు.
అంటే దీన్ని ఒక రకంగా ఈజీ మనీ కింద, అంటే ఈజీ మనీ కోసం లేదా సంపాదించడానికి ఇలాంటి పద్ధతులు ఎన్నుకుంటున్నారంటారా?
సో డ్రగ్స్ అనేది ప- దా- దానివల్ల వచ్చే ప్రాబ్లమే అది. సో వీళ్ళందరూ కూడా ఇది ఈజీ మనీ.
వీళ్ళ మీద ఏ ఏ కేసులు కట్టారు సార్? ఏ సెక్షన్లో?
N D P S twenty five and twenty eight sections.